అందరికీ నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు AyyappaSwamy ఎందుకు నలభై ఒక్క రోజుల వ్రతం చేస్తారు, ఎందుకు కులమత భేదం లేదు, దాని వెనుక ఉన్న రహస్యాలు ఈ కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో లోకాన్ని రక్షించేందుకు దేవతలు ఎన్నో కష్టాలు పడుతుండేవారు. మహిషాసురుని సోదరి అయిన మహిషి అనే రాక్షసి తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుని వరం పొందింది. శివుడు మరియు విష్ణువు కుమారుడి చేతిలో తప్ప నాకు మరణం రాకూడదు అనే వరం ఆమె కోరింది. ఆ వరంతో మహిషి అహంకారంతో దేవలోకాన్ని కలవరపెట్టింది. దేవతలు శివుడిని ఆశ్రయించారు. అప్పుడు విష్ణువు మోహిని అవతారంలో శివుడిని దర్శించాడు. శివ మోహినిని సమ్మిళిత రూపం నుంచి జన్మించిన దివ్య శిశువే AyyappaSwamy. ఆ శిశువును పందళరాజు రాజశేఖరుడు అడవిలో కనుగొని దత్తత తీసుకున్నాడు. చిన్ననాటి నుంచే అయ్యప్ప అసాధారణ శక్తులు, ధర్మబుద్ధి కలవాడిగా పెరిగాడు. కాలక్రమంలో మహిషి లోకాన్ని నాశనం చేస్తుందని తెలిసిన అయ్యప్ప ఆమెతో ఘోర యుద్ధం చేసి చివరికి సంహరించాడు. మరణ సమయంలో మహిషి ప్రాయశ్చిత్తపడి, స్వామి, నన్ను నీ భక్తురాలిగా మార్చు స్వామి అని వేడుకుంది. అయ్యప్ప ఆమెను మాలికాపురత్తమ్మగా ఆశీర్వదించాడు. AyyappaSwamy అనంతరం శబరి పర్వతంపై స్థిర నివాసం ఏర్పరచుకొని స్వామియే శరణమయ్యప్ప అనే నామస్మరణతో భక్తులను కాపాడుతున్నాడు. AyyappaSwamy బోధించిన ప్రధాన సూత్రం కులమత భేదం లేకుండా అందరూ సమానం, శుద్ధి, నియమం, భక్తి. అందుకే అయ్యప్ప మాలధారణ, నలభై ఒక్క రోజుల వ్రతం, ఇరుముడి శరణఘోషులు ఈ రోజుకి కొనసాగుతున్నాయి. శివుడు విష్ణువు కలిసిన దివ్య అవతారం, లోకాన్ని రక్షించేందుకు జన్మించిన ధర్మదైవం, శబరిగిరిపై వెలసిన AyyappaSwamy అద్భుతం. స్వామియే శరణమయ్యప్ప.